శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సజ్జో జాతం ప్రవద్యామి సజ్జో జాతాయ నమో నమః. భవే భవే భవస్వమాన్ భవోద్భవాయ నమః. సర్వం శ్రీ పరమేశ్వరానుగ్రహకటాక్షబలసిద్ధ్యర్థం. నవగ్రహాల్లో శనీశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కలగకపోతే జీవితంలో కలిగేటువంటి అద్భుతమైనటువంటి మార్పులు కానీ, ప్రమాదాలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ఆర్థిక స్థితిగతులు కానీ మారేటువంటి అవకాశం చాలా ఎక్కువగా లభిస్తుంది. శని ప్రభావం వల్ల ఎప్పుడూ చూడనటువంటి నూతన ప్రదేశంలో శివదర్శనం గావించడం, శని ప్రభావం వల్ల స్థానచలనాలు జరగడం, శనీశ్వరి ప్రభావం వల్ల ఆర్థిక నష్టం కలగడం అనేటువంటివి మనం తరచుగా వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. అదేవిధంగా శని ప్రభావం కనుక జాతకుడికి ద్వాదశంలో కానీ, అర్ధాష్టమ శని కానీ, షష్టాష్టమ శని కానీ ఉంటే కలిగేటువంటి విపత్తులు, అతను ఎదుర్కొనేటువంటి సమస్యలు అనేకమైన ఉంటాయి. వీటికి ఏ విధమైన పరిష్కారాలు లభించాలి, శని వక్రస్థానంలో చూస్తే ఏ విధమైనటువంటి ఫలితాలు లభిస్తాయి అనేటువంటివి మనం తెలుసుకుందాం. మేషరాశి దగ్గర నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశులు వారందరికీ కూడా ఈ శని ప్రభావం వల్ల జరిగేటువంటి ఇబ్బందులు, దాన్ని అధిగమించడానికి పరిష్కారం ఏమిటి అనేటువంటి విషయాన్ని మనం కూలంకషంగా చర్చించుకుని తగు సమస్యకి పరిష్కారాలు కూడా ఈ వీడియోలో మనం చెప్పుకుంటూ ఉంటాం. అంతేకాకుండా షష్టాష్టమంలో, ద్వాదశాష్టమంలో శని ప్రభావం ఈ అక్టోబర్ 10వ తారీఖు వరకు కూడా వక్రీభవించి చూస్తూ ఉండడం వల్ల అనేకమైనటువంటి ఇబ్బందులు ద్వాదశ రాశుల వారు అనుభవించవలసి వస్తుంది. ఈ అనుభవించకుండా శని అనుగ్రహంతో ప్రమాదాలు తప్పుకుపోయి ఆర్థికంగా నిలబడి మన వ్యవస్థని ఒక మెట్టు ఎదరకు తీసుకువెళ్ళి పరమశివుడి అనుగ్రహంతో ఏ విధమైనటువంటి శాంతి మనం ఇంట్లోనే చేసుకుంటూ శని ప్రభావాన్ని అధిగమించగలుగుతాం అనేటువంటిది ఈ వీడియోస్లో మనం చూద్దాం. శని వక్రీభవన అనేటువంటిది అక్టోబర్ 10వ తారీఖు 2025 వరకు కూడా వక్రీభవించే చూస్తుంటాడు. ఆ తదనంతరం శనితో చంద్రుడు కలయిక, తదుపరి శనితో రాహు కలయిక, దానివల్ల కలిగేటువంటి విపత్తులు అక్టోబర్ నెలలో మనం విశదీకరించుకుందాం. ప్రస్తుతానికి శని వక్రీభవన స్థానం, దానివల్ల ద్వాదశ రాశుల వారికి జరిగేటువంటి ఫలితాలు, ఆ ఫలితాలు శుభసూచకమా అశుభ సూచకమా, శుభమైతే ఆ శుభసూచకంలో మనం ఏ విధంగా ప్రవర్తించాలి అనేటువంటి విషయం ఇప్పుడు మీకు వివరించడం జరుగుతుంది. తదుపరి కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి శనీశ్వరుడు అక్టోబర్ 10 తర్వాత అష్టమంలోకి మారుతూ ఉంటాడు. ఈ 10 లోపు శని వక్రీభవిస్తూ చూస్తూ ఉండడం వల్ల, అంటే 110 రోజులు శనీశ్వరుడు వక్రీభవన స్థానంలో గురుని చూస్తున్నాడండి కర్కాటక రాశి వారికి. దీనివల్ల అనూహ్యంగా తనకు చేపట్టలేకపోయినా సరే ఈ పదవికి నువ్వే అర్హుడివి అని పట్టం కట్టి కూర్చోబెడతారు. లోపల ఒక భయం ఉంటుంది, నేను చేయలేను, అయినా నాకు ఈ పదవి ఇచ్చారు, నేను ఏం చేయగలుగుతాను, నేను దీన్ని ఎలా అధిగమించగలుగుతాను అనేది ఒక సందిగ్ధం అనేటువంటి ఏర్పడుతుంది. కానీ ఆ సందిగ్ధాన్ని అధిగమిస్తారు. ఇప్పుడు సెప్టెంబర్ 12వ తారీఖు తర్వాత మీరు ఆ సమస్యని అధిగమించేటువంటి అవకాశం లభిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ రాజకీయంలో కానీ, సినీ రంగంలో కానీ, సాంఘికంలో కానీ, సాహిత్యంలో కానీ, సంగీతంలో కానీ ఎవరైతే ఉంటారో కర్కాటక రాశిలో వారు, వారికి మంచి అవకాశం అనేటువంటిది సెప్టెంబర్ 12 తర్వాత అదృష్టలక్ష్మి తలుపు తీస్తుంది. దాన్ని ఉపయోగించుకోగలిగితే కనుక మీ యొక్క ఫ్యూచర్కి ఒక స్థిరమైనటువంటి వ్యవస్థను వేస్తారు. శనీశ్వరుడు వక్రిస్తూ గురుయుక్తాన్ని చూస్తూ ఉండడం వల్ల కర్కాటక రాశి వారికి అనూహ్యమైనటువంటి మార్పులు సంభవిస్తున్నాయి. దీనివల్ల తను తెలుసుకుని మరి ఆ వ్యవస్థను నిలబెట్టడం, కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం, ఇది ఇలాగే జరగాలి అనేటువంటి ఒక వ్యవస్థలోకి రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి ఒక స్థిరమైనటువంటి ఆస్తులు తక్కువ ధరలోకి రావడం, అవతల వాడి అవసరార్థం మీ దగ్గరికి వచ్చి 100 రూపాయల వస్తువుని 50 రూపాయలకే మీకు అమ్మడం అనేటువంటి జరుగుతుంది. దీనివల్ల మీరు లాభపడుతూ ఉంటారు. ఆడవారి విషయంలో బంగారానికి సంబంధించినటువంటి వస్తువుల్ని మీరు అమ్మేసుకుంటారు. దీనివల్ల కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారు ఆడవారు. శని వక్రీభవన స్థానంలో చూస్తూ ఉండడం వల్ల కర్కాటక రాశి వారికి ఒక ఇంతు మంచి అవకాశాలు కలిగిన ఆరోగ్యపరంగా ఈ లంగ్స్కి సంబంధించిన ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. అది కూడా ఆగస్టు 29వ తారీఖు నుంచి సెప్టెంబర్ 23వ తారీఖు వరకు కూడా లంగ్స్కి సంబంధించి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అక్టోబర్ 1, 2 తారీఖుల నుంచి 10 లోపు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఆపరేషన్స్ జరిగేటువంటి అవకాశం కర్కాటక రాశి వారికి ఖచ్చితంగా కలుగుతోంది.
అయితే విదేశాల్లో ఎవరైతే ఉన్నారో వారికి కొంచెం ఇబ్బందులు జరిగి మళ్ళా తిరుగు ప్రయాణంగా తమ స్వగృహానికి వచ్చేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. కాబట్టి విదేశాల్లో ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి కర్కాటక రాశి వారు. శని వక్రీభవిస్తూ చూస్తూ ఉండడం వల్ల మీ యొక్క స్థాయి ఏ విధంగా అయితే మారుతుందో మానసికమైనటువంటి ఇబ్బందులు కూడా అదే విధంగా జరుగుతూ ఉంటాయి. శారీరకంగా వచ్చేసరికి కాళ్ళ దగ్గర ఆపరేషన్స్ కానీ లేదా కిడ్నీ దగ్గర వెనక భాగంలో ఆపరేషన్స్ కానీ పడేటువంటి అవకాశం 98% కలుగుతుంది. శనీశ్వర యొక్క స్థాయిని అంచనాని మీరు అందుకోవాలి అంటే కనుక ప్రతి మాస శివరాత్రి రోజు నువ్వులు కేజీపావు, ఒక ఇనప మూకుడు, 11 మేకులు, పత్తి గింజలు, అదేవిధంగా నల్లటి వస్త్రం, నువ్వుల నూనె ఇవి దానం చేయడము చాలా శ్రేష్టము. ప్రతి శనివారము ఉపవాసం గావించండి. శనివారం రోజున తలస్నానం ఆచరించి వెంకటేశ్వర స్వామి వారి దర్శనం గావించుకుని నేను చెప్పినటువంటి ఈ 6 వస్తువుల్ని మీరు దానం చేయడం వల్ల కర్కాటక రాశి వారికి జరిగేటువంటి ఆపరేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి జరగకుండా పరమశివుడు నారాయణుడు మిమ్మల్ని ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటారు. ఈ విధంగా శనీశ్వరుడి యొక్క కర్కాటక రాశి వారికి వినూత్నమైనటువంటి ఇబ్బందులు కలగజేస్తాడు. ఆర్థికంగా స్థిరత్వాన్ని ఏర్పాటు చేస్తూ ఆరోగ్యపరంగా ఇబ్బంది కలగజేసేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. అయితే కర్కాటక రాశి వారికి శని వక్రీభవిస్తూ చూస్తూ ఉండడం వల్ల విద్యార్థులకి కాస్త ఇబ్బంది కలగజేస్తూ తమ స్థాయిని మార్చే విధంగా, అంటే ఈ కాలేజీలో చదువుదాం అనుకున్న వ్యక్తి ఆ కాలేజీలో ఇష్టపూర్వకంగా జాయిన్ అయినా సరే కాలేజీ మార్చేస్తాడు, లేదా నేను ఇక్కడ చదవలేను అని మొండు పంకు పెట్టేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. శని వక్రీభవిస్తూ చూస్తూ ఉండడం వల్ల కర్కాటక రాశి వారికి అనూహ్యమైనటువంటి ఇబ్బందులు కలగజేసేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి నిత్యము వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన, అదేవిధంగా మాస శివరాత్రి రోజు శనీశ్వరుడికి ఏదన్నా బ్రాహ్మణ్ణి పిలిచి శనీశ్వర ఆవాహన గావించుకుని దానాలు చేసుకోవడం ఉత్తమం.